హాయ్ ఎవ్రీవన్, ఆడపిల్లలు పుట్టాలంటే అదృష్టం ఉండాలి. నాకు ఆ అదృష్టం లేదు. నాకు ఇద్దరు మగపిల్లలు. నా సెకండ్ ప్రెగ్నెన్సీలో ఎంత కోరుకున్నానో నాకు పాప పుట్టాలి అని చెప్పి, పాపే పుడుతుంది అనుకున్నాను. సెకండ్ ప్రెగ్నెన్సీకి ఫస్ట్ ప్రెగ్నెన్సీకి చాలా వేరియేషన్ ఉంది. హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి మేడంని అడిగేదాన్ని, మేడం మనకు పాప పుడుతుందా ఖచ్చితంగా అంటే, నీకే తెలుస్తుందిలే, టైం అవుతుంది కదా డెలివరీ అప్పుడు తెలుస్తుంది అని మేడం నవ్వేసేవాళ్ళు. నాకు పాపే పుడుతుందని నేను మెంటల్గా ఫిక్స్ అయ్యాను. కాకపోతే నాకు పాప అయితే పుట్టలేదు, బాబు పుట్టాడు. అయితే తీరలేదు, కానీ మా బాబునే పాపలా రెడీ చేసి ఆ కోరికనైతే తీర్చుకోవాలనుకుంటున్నాను. సో అందుకని మా బాబునే పాపలా తయారు చేశాను అనమాట. చాలా ఏడ్చాడు తయారు చేసేటప్పుడు, కానీ నా కోరిక తీర్చుకోవడం కోసం వాడిని కొంచెం ఏడిపించాను. మా ఫస్ట్ బాబుకు కూడా అమ్మాయిలా రెడీ చేశాను. ఫొటోస్ ఉంటే నేను షేర్ చేస్తాను. ఇంతకీ మా పాప ఎలా ఉంది? సారీ మా బాబే పాపలా తయారయ్యాడు కదా, ఎలా ఉన్నాడో చెప్పండి, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్.